Welcome to T V triple nine news. Chittoor జిల్లా కుప్పం నియోజకవర్గానికి చెందిన తాను నటించిన ల్యాంప్ సినిమాను కుప్పం ప్రజలు ఆదరించండి. సినిమా విలన్ నాగరాజు కుప్పం పట్టణంలోని మురుగన్ థియేటర్లో ల్యాంప్ సినిమాను మంగళవారం ప్రారంభించారు. అనంతరం థియేటర్ వద్ద టపాకాయలు పేల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా cinema villain high court senior న్యాయవాది నాగరాజు మీడియాతో మాట్లాడారు. కుప్పంలో చిన్నతనం నుండి విద్యాభ్యాసం అభ్యసించి తాను సినిమా రంగంపై ఉన్న ఆసక్తి సినిమాలో నటించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ల్యాంప్ సినిమాను అన్ని హంగులతో నిర్మించడం జరిగింది. Rowdy Babu, high voltage family మరియు ల్యాంప్ సినిమాలో పలు పాత్రలు నటించాను. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో సుమారు నూట ఇరవై సినిమాల థియేటర్లో ల్యాంప్ సినిమా విడుదలైంది. ఈ కార్యక్రమంలో థియేటర్ యాజమాని నాగరాజు, యదుకుమార్, ఆర్వీఎం త్యాగరాజు మరియు రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
చేయండి.
ఉండు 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 ఉండు.
చాలా సార్.
సరే.
ఇప్పుడు ఇక్కడ
చేయి చేయి చేయి, ఆ పేరు వస్తుంది చూసుకోండి. రైట్, వస్తుంది వస్తుంది వస్తుంది.
పిక్చర్లో తెలుస్తుంది. ఇందులో horri horrifying costumes, horrifying scenery, horrifying dialogues ఉన్నాయి. భయంకరమైన కన్నులు మొమెంటం తిప్పడం, ముఖము తిప్పడం, హావభావాలు భయంకరంగా ఉంటుంది. అంటే ఇది నటించేటప్పుడు ఈ యొక్క నటన రావాలా పండాలా అని అప్పుడు మీకు అందరి ఇప్పుడు తెలిసి తెలిసి ఉండొచ్చు.
ఒకటి ఎస్వి రంగారావు ఏదది పాదాల భైరవిలో ఒక మాంత్రికుడు ఒక యాక్ట్ చేశాడు, ఇట్లా పెట్టుకుని కళ్ళు ఇట్లా చూసుకున్నాను అనమాట.
పాతాళ
ఆయన తలుచుకుంటే ఆయన పరకాయ ప్రవేశం చేసిన దానివల్ల ఆ యాక్టింగ్ చేసే ఒక స్ఫూర్తి చిక్కింది అనమాట. ఇది ఆల్రెడీ ఏపీ తెలంగాణ రిలీజ్ అయింది. ఇక్కడ ఈరోజు మురుగన్ టాకీస్ కుప్పంలో రిలీజ్ సందర్భంగా మీడియా పాత్రికేయ మిత్రుల్ని ఆహ్వానించడమైనది. మీరు దీనికి పబ్లిసిటీ, నేను కుప్పం స్వస్థలం కాబట్టి ఇక్కడే పుట్టి పెరిగి చదివినాడు చదివినాడు నాకు తెలిసి ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణలో బెంగళూరు రిలీజ్ అయింది. ఈ పిక్చర్ ఇక్కడ కుప్పంలో సక్సెస్ కావాలని దేవుని కోరుకుంటూ మీడియా మిత్రులందరికీ నా అభివందనాలు, నా వందనాలు, అభివందనాలు. నా పేరు professor doctor Nagaraj, high court senior advocate అనమాట. Hyderabad, Bengaluru, Madras high court, Amaravati A P high court, Bombay high court practice చేస్తుంటాను. నేను చదివింది డిగ్రీ తిరుపతి. నేను హైకోర్టు హైదరాబాదు, విజయవాడ వెళ్ళేటప్పుడు పాత మిత్రులు కలుస్తుంటారు, ఆ సినీ ఇండస్ట్రీలో ఉండే మిత్రులు అనమాట. వాళ్ళు మీరు రానే రావాలి సార్ అని నాకు క్యాస్టింగ్ ఇచ్చారు. అంత క్యాస్టింగ్ టఫ్ క్యాస్టింగ్ అనమాట. మామూలు డైలాగ్స్, మామూలు డ్రెస్ అట్లా కాదనమాట. ఇది ఒక పిక్చరు నటించడానికి అవకాశం ఇచ్చారు, అందుకని నటించాను. పిక్చర్ పేరు ల్యాంప్ అని. ఇందులో horror, detective, drama, romance, horror అన్ని అన్ని హంగులు ఉన్నాయి. ఇది విషయం అన్నమాట. నా సినీ ఇండస్ట్రీలో నా పేరు రా నాగరజనీ రాజ్ అని. ఇది మొదటి చిత్రంలో నటించాను. మళ్ళీ ఇది కాకుండా మళ్ళీ మూడు చిత్రాలు నటిస్తున్నాను. రౌడీ బాబు ఒకటి, విలేజ్ పంచాయత్ పాలిటిక్స్ ఆ పిక్చర్ అది ఒకటి, హై వోల్టేజ్ ఫ్యామిలీ అది ఒకటి నటించాను. అది ఇంకా వివిధ వివిధ స్టేజ్ల్లో ప్రొడక్షన్లో ఉంది అది. ఇందులో విలన్గా నటించాను. విలన్ పాత్ర ఏంటంటే భూత వైద్యుడు అనమాట. భూత వైద్యుడు, మాంత్రికుడు. ఇది నరబలి ఇస్తుంటాను అనమాట. ఎందుకు నరబలి ఇస్తాను అనేది అది వేరే. ఏపీ తెలంగాణ మొత్తం కలిపి మళ్ళీ కర్ణాటక కలిపి నూట ఇరవై ఐదు థియేటర్లు రిలీజ్ అయింది. కుప్పంలో ఈవేళ రిలీజ్ చేస్తున్నాం. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అన్ని చేరి నూట ఇరవై ఐదు. ఏ స్టేట్లో ఎన్ని బహుశా తెలియదు నాకు. చాలు కదా, చెప్తాను.
వాళ్ళు ఏమన్నా
సార్, ఏపీ తెలంగాణలో